సేటు ఉన్నావానే?
ఆ చెప్పురా.
ఏం లేదే, ఇంట్లోగా సామాన్ వచ్చిందట. మా అవ్వ పోయి సామాన్ తెప్పు సామాన్ తెప్పు అని లొల్లి చేస్తాంది. అందుకే వచ్చినా, ఏమన్నా సామాన్ ఏమన్నా ఇస్తావా అని.
ఆ సామాన్ ఇస్తాను కదా నేనున్నది. ఏం సామాన్ చెప్పు.
ఆ చెప్తా, రాసుకో సేటు. ఒక టాయిలెట్.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
టాయిలెట్ అయితే నాకని చెప్తున్నావురా, ఇక బయటికి పోయిరా పో.
ఏ, టాయిలెట్ ఒకటే కాదే, ఇంకా దోమలు చేస్తాయి చూడు, గది ఇయ్యారన్నా.
అది టాయిలెట్ కాదురా, అది ఆల్ అవుట్ రా నాన్న.
అయ్యో గదేనే.
ఇంకా
సేటు ఒక లిప్టికి.
ఓ, ఇది ఎప్పటి నుంచి వాడుతున్నావు?
అరే వాడు కాదు మన్ను కాదు, గా బట్టలు ఉతికేదే దాంట్లో పోయామా మిషన్లా.
అది లిప్టిక్ కాదురా, లిక్విడ్ రా, లిక్విడ్ చెప్పురా. ఆ ఇంకా
ఆ, ఒక పోరడా.
ఆ? ఈ పోరడే వాళ్ళు రా.
ఏ నువ్వు అన్ని చిత్రం చేస్తావు, గా ముఖానికి వేసుకోవా అనే పోరడా.
అది పౌడరా కాదురా, పౌడర్ పౌడర్ రా. ఇంకా చెప్పు.
ఆ ఒక నాలుగు గంటల సబ్బులు, ఒక కుడికి దాంతో.
అంట్ల సబ్బులు సరే గాని ఈ కుడికేం చేస్తావురా?
ఏ గదే డబ్బాలు ఉంటుంది కదా సేటు.
అది కుడుక కాదురా, డిష్ వాష్ బార్ బోలు పంపిస్తాను. ఇంకేం కావాలి చెప్పు.
ఇగో జీలకర్ర గింత.
కేజీ సైజులలో కాదురా, గ్రాములలో చెప్పురా.
ఆ, ఒక యాభై గ్రాములు వేసుకో.
సరే సర్లే.
ఇంకా
ఆ, ఇంకా ఆవాలు ఒక అర్ధ పావని.
ఎంత పావు అంటే గిన్నె వస్తాయిరా.
అయ్యో సేటు, ఎనమందు నుగురని కన్న తల్లికి ఒక పిల్ల తల్లి తింకుని నేర్పిందట.